ప్రతిసారి అందరూ మాట్లాడేటప్పుడు ప్రజల నుండి వ్యతిరేకత ఉంది ప్రభుత్వాల మీద, లేదంటే పైసలకు అమ్ముడు పోతున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు కదా. మరి ఓటు చైతన్య దిశగా ఎందుకు నడవలేకపోతా ఉన్నారు నాయకులు?
సి నాయకులకు కాదు, వాళ్ళు మారరు, వాళ్ళకి కావాల్సిందే అది.
ఓకే.
నాయకులు పని చేయొద్దు, దోపిడీ చేయాలి. వాళ్ళు కాలేజీలు పెట్టుకుంటారు.
మీ మీరు ప్రజల మధ్యలోకి వెళ్ళినప్పుడు మీరు చెప్తున్నటువంటి అంశాలు ఏంటి?
నేను బరాబర్ ఇప్పుడు కాదు, నేను నేను ఇయ్యాల కాదు, మా ఊర్లో ఆల్రెడీ పైసలు లేకుండా ఒకసారి మేము ఎంపీటీసీ కూడా మా ఊర్లో గెలిపించుకున్నాం అట్లా.
ఓకే.
నేను ఇయ్యాల కొత్తగా చెప్తలేను. నేను మా ఊర్లో బెల్ట్ షాప్ కూడా కొద్ది రోజులు బంద్ చేయించినాం.
అవును.
కానీ అదేంటంటే పర్మనెంట్గా పక్క ఊర్లో కూడా దొరికే వరకు పోలీసు వాళ్ళు కూడా బంద్ చేయించిన వాళ్ళ మీదనే ఉల్టా కేసులు పెట్టే కాడికి వచ్చినాయి.
ఓకే.
అంటే బదనాం చేసి, ఏమరా నువ్వు నువ్వు నాగేషు నువ్వు అడిగినవాట కదా వాళ్ళని పైసలు అండి, అడుగుడు లేదు ఏం లేదు, అప్పటికి బంద్ చేసి మూడు నాలుగు నెలలు. ఎందుకంటే పోలీసు వాళ్ళకు పోలీసు వాళ్ళకు పోతాయి, ఎక్సైజ్ వాళ్ళకు పోతాయి లంచాలు, తర్వాత ఎమ్మెల్యే కాడికి పోతాయి, మంత్రి కాడికి పోతాయి, గవర్నమెంటే చెప్పి నడిపిస్తుంది కదా ఇల్లీగల్ దందాలు.
అవును. అవును.
సో ఇటువంటి నేను ఓట్ చైతన్యం ఇట్లా కాదు, కంప్లీట్ పోస్టర్లు వేసి కూడా లాస్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్ కన్నా ముందు కాదు, ఈవెన్ ఏంది M L C elections, graduate M L C elections, teacher M L C elections కూడా మొత్తం క్యాంపెయిన్స్ క్యాంపెయిన్ పెద్ద పెద్ద పోస్టర్లు పెట్టి క్యాంపెయిన్ కూడా చేసినాం. మీకు కావాలంటే నా పోస్టర్లు చూపిస్తా. మొత్తం ఊర్ల పంట మొత్తం వేసి ఓటు అమ్ముకోకుండా, అంటే చదువుకున్న వాళ్ళు కూడా టీచర్లు కూడా చాలా కొంతమంది అట్లా అమ్ముకోబట్టుకేనే కదా ఇలా వాళ్ళకి వేసింది.
అవును. అవును.
సో ఇటువంటి క్యాంపెయిన్ నేను ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నా. అది అసలు ఆ ఆత్మగౌరవం ఉన్నాడు, ఆత్మాభిమానం ఉన్నోడు ఎవరు కూడా మన మన ఓటు నమ్ముకోవద్దని చెప్పి నేను పల్లెలలో కూడా నేడమైనా కానీ ఇది మాట్లాడుతుండే. ఇవాళ కొత్త కాదు, ఏండ్ల నుంచి మాట్లాడుకుంటూ వస్తుంది.
ఓకే.
ఇవాళ అక్కడక్కడ కొంత వాళ్ళు వీళ్ళు కూడా మాట్లాడుతున్నారు. రాజకీయ నాయకులు వ్యవస్థ మొత్తము కంప్లీట్గా జనాన్ని అమ్ముడు పోయే తీరుగా తయారు చేసింది కాబట్టి వాళ్ళకి అట్లా అవసరాలు అట్లా ఉన్నాయి కాబట్టి వాళ్ళు అట్లా తయారు చేసి నాయకుడు ఎవ్వడు మారడు, మారే సమస్యనే లేదు వానికి.
ఓకే.
ఎందుకంటే ప్రజాసేవ చేయొద్దు, బరాబర్ మారాలి.
అంటే ప్రజలు మారే అవకాశం ఉందంటారా?
మారకుంటే వేరే వేరే లేదు, దారి లేదు, ఇక వేరే దారి లేదు. ఇప్పుడు నిజాయితీ పరులు ఉంటేనే నీకు నీకు జనానికి కావాల్సిన వస్తాయి. ఇలా విద్యా వైద్యం మొత్తం జనాలకు నిరుద్యోగం అనేది తాండవం ఆడుతుంది జనాలల్లా.
అవును. అవును.
ఓకే, ఇవన్నీ గత ప్రభుత్వాలు చెప్పినాయి, ఇప్పుడున్న వాళ్ళు కూడా చెప్పి చెప్పిండ్రు. ఓ మేము రాగానే అద్భుతమైన బంగ్లాలు కడతాము, కేజీ నుంచి పీజీ వరకు ఉచిత నిర్బంధ విద్య అని గతమైన చెప్పిండు. ఈయన కూడా మొత్తం అదే ముచ్చట చెప్పిండు, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అద్భుతాలు జరుగుతాయి, ప్రపంచ స్థాయిలో కడతామని. ఒక్క బడైనా కట్టిండు ఇప్పటిదాకా?
లేదు.
వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది దాదాపు, ఒక్క బడి కూడా కట్టలేదు. హాస్పిటల్ కట్టిన ఇలా రోగం వస్తే ఇప్పుడు మనకి ఇంత పచారు ఉండి కూడా నిమ్స్లో మనకు బెడ్ దొరకాలంటే దొరుకుతుందా?
లేదు.
మరి చాలా కళ్ళ కూడా చాలా హీనాలు ఘోరాలు జరిగిపోతున్నాయి. మరి ఇటువంటి ఎందుకు జరుగుతున్నాయి? మరి ప్రభుత్వ హాస్పిటళ్ళు ప్రభుత్వ బడులు ఎందుకు ఎందుకు వస్తలేవు అంటే నాయకులు కరెక్ట్ లేరు. ఈ నాయకులు ఇప్పుడు ముఖ్యమంత్రి ఒక ప్రైవేట్ హాస్పిటల్ ఇనాగ్రేషన్కి వచ్చినాక అలా వాటాలు పెట్టుకొని ముఖ్యమంత్రి ఉన్నాడు. అలా ఇలా ప్రైవేట్ కాలేజీలు బడుల దగ్గర ఆయన కూడా వాటాలు తీసుకొని ఉన్నాడు, పెట్టుకున్నాడు.
అవును.
ఇలా ఎందుకు ఒక నాలాల మీద ఇప్పుడు మొన్నటి దాకా హైడ్రా తోటి నాలాల చెరువుల మీద కట్టిందని చెప్పని అసదుద్దీన్ ఓవైసీ సంబంధించిన కాలేజ్ ఒకటి ఆయన ఏంది చెర్లనే కట్టిండు ఆయన.
హ్మ్. ఓకే.
ఏం ఏం చెప్పిర్రు అప్పుడు? కూలగొడతాం, మొత్తం కూలగొడతామన్నారు. అది కూడా ఇప్పుడు వారికి క్లాసెస్ అవుతున్నాయి కదా, క్లాసెస్ అయిపోగానే మేము కూలగొడతామని చెప్పారు.
అవును. అవును.
హాలిడేస్ అయిపోయినాయి, మళ్ళీ మళ్ళీ బడులు స్టార్ట్ అయినాయి, మళ్ళీ హాలిడేస్ స్టార్ట్ అవుతున్నాయి కదా.
అవును.
సో ఇప్పటిదాకా దాని మీద టచ్ చేయలేదు. ఎందుకు చేయలేదు? ముఖ్యమంత్రి వాళ్ళ దగ్గర పైసలు తీసుకున్నాడు కాబట్టి. అట్లా వీళ్ళు ఒక్కరు కాదు, పల్లా రాజేశ్వర రెడ్డి కావచ్చు, మల్లారెడ్డికి సంబంధించిన కాలేజీలు కావచ్చు, ఇట్లా ఇవన్నీ అంటే లావా పైసల లావాదేవీలకు కకృతుపడి విద్యను అమ్ముకుంటున్నటువంటి వాళ్ళ మీద కూడా చర్యలు ఏం లేదు.
ఓకే.
అంటే వీళ్ళు కూడా అలా భాగస్వామ్యం, పార్ట్నర్షిప్లు, గత ప్రభుత్వాలు పార్ట్నర్షిప్లు అయినా ఇప్పుడు వీళ్ళు పార్ట్నర్, స్లీపింగ్ పార్ట్నర్లు అంటారు కదా, వీళ్ళు స్లీపింగ్ పార్ట్నర్లు అంటే వీళ్ళకి రా వచ్చేటి రావాలి.
ఓకే. అవును.
సో ఇటువంటి నాయకులను కంటిన్యూ కనుక చేసేది ఉంటే ప్రజలకు రేపు భవిష్యత్తులో ఒరిగేది ఏముండదు.
హ్మ్. ఓకే.
ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలు రాగానే మొదటి సంవత్సరం ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు. ఇయ్యలేకుంటే ఎవరిని అడగాలి? ఒక లీడర్ వస్తలేడు బయటికి, ఒక లీడర్ కొట్లాడిందా?
లేదు.
ఈనాసొంటలమో మైపాలో వీటలో మనందరం కలిసే కదా కొట్లాడి ఏదో అటు అటు ఇటు చేసి రోడ్ల మీద పడి చేసింది.
అవును. అవును. అవును.
సో అట్లా కొట్లాడినందుకు ఇలా చలో కోర్టు నుంచి అన్న వచ్చింది. ఒక నాయకుడు అని వచ్చి అక్కడ దాని మీద నిర్దిష్టంగా కూర్చొని లేస్ నేను వీళ్ళు ఎంబడున్నా అని చెప్పని ఉన్నారా?
హ్మ్.
సమాజంకి అక్కడిక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది బయటకు వచ్చి మాట్లాడుతూనే జరుగుతున్నాయి. సో ఇట్లా ఉండాలంటే ఏంటంటే ప్రజల పక్ష ప్రేమ, తెలంగాణ జనం, తెలంగాణ భవిష్యత్తు, తెలంగాణ ఆత్మగౌరవం ఇంకా ఆత్మహత్యల సైడ్ కాకుండా ఉండాలనేటువంటి తపన తాపత్రయం ఉన్నటువంటి వాళ్ళు రాజ్యాధికారంలో కనుక ఉండేది ఉంటే అప్పుడు ప్రజలకేమో ఉపయోగం జరుగుతుంది. అటువంటి నాయకత్వం ఎప్పుడు వస్తుంది? వీళ్ళందరి దగ్గర పైసలు ఏమి ఉండవు. ఇప్పుడు పైసలు తీసుకొని ఓటేసి అనుకో, నెక్స్ట్ నేను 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 ఆ పైసలు ఎట్లా సంపాదించాలనేది ఉంటుంది కదా.
అవును. అవును.
ఒక పది కోట్లు సంపాదించిన అంటే నేను వంద కోట్లు సంపాదించాలి, పది కోట్లు నేను జనం ఖర్చు పెట్టిన ఎలక్షన్ల గురించి అంటే వాడు వంద కోట్లు సంపాదించాలి అంటే దోపిడే కదా.
హ్మ్. అవును.
ఈ దోపిడీ చేయకుండా ఉండాలంటే అదే ఆ పైసలన్నీ ఎక్కడి జనంకు రావాల్సిన పైసలే కదా.
అవును.
సో ఇవి అడగాలంటే ఎవరు అడగాలి? నిజాయితీగా ఉన్నటువంటి వాళ్ళు. ఇలా గ్రామాలల్లో ఇన్ని గాంజాయి సప్లై అవుతున్నది, ఎవడు ఆపాలి గాంజాయి?
హ్మ్.
గ్రామ సర్పంచ్ గాంజాయి ఆపాలి. సర్పంచ్ ఏం చెప్తాడు, ఎమ్మెల్యే ఏం చెప్తున్నా, ఏ నువ్వు నువ్వు సప్లై ఒకరా భయ్, నువ్వు నోరు మూసుకొని అంటాడు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ.
హ్మ్.
ఎందుకంటే సర్పంచ్ ఆడ పైసలు లేకుంటే ఎమ్మెల్యే పైసలు ఇస్తాడు ఒకవేళ కావాలనుకుంటే.
ఓకే. ఆ!
సో నీకు సర్పంచ్ కావాలనుకుంటే గాంజాయి ఊర్లు ఎక్కడ దొరుకుతుందో తెలియదా? ఇలా బడులలో కూడా బడులలో మొత్తం గాంజాయి అమ్ముతున్నారు కదా.
హ్మ్. అవును.
బెల్ట్ షాపులు ఇల్లీగల్. సర్పంచ్ కావాలనుకుంటే బంద్ చేయాలి. మా దేశ్ముఖి దగ్గర ఉన్నది, దేశ్ముఖి దగ్గర స్వప్న సర్పంచ్ బంద్ చేయించింది, బెల్ట్ షాపులు ఇవాళ వరకు లేదు.
హ్మ్. అవును.
గత ఏడేళ్ల నుంచి బెల్ట్ షాపులు లేవు. అట్లా సర్పంచులు నిజాయితీ పరులు కనుక వచ్చి అక్కడ ఉండేది ఉంటే వాళ్ళు ఏమైనా సమాజానికి ఉపయోగపడతారా? ఆ ఊరికి, ఆ పల్లెలకు. ఇప్పుడు ఎన్ని ఎన్ని విధువలు అవుతున్నారు. ఈయన కూడా చెప్పిండు మొత్తం ముండరాళ్ళు అవుతున్నారు మొత్తం తెలంగాణలో అని చెప్పి revanth reddy అన్నాడు.
అవునవును.
ఇప్పటికి ఇంకా పరంపర కంటిన్యూ అవుతుంది కదా.
హ్మ్.
అందుకే పైసలు తీసుకోకుండా నిజాయితీ పరులను కనుక గ్రామాల సర్పంచ్ల కాడికి వెళ్ళి ఎన్నుకుంటే రేపు ఎమ్మెల్యే స్థాయి కావచ్చు, ముఖ్యమంత్రి.
హ్మ్.